జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఇంతలో భరతుడు, ఏనాడు నేను సీతమ్మ పక్కన కూర్చున్న లక్ష్మణ సహితుడైన రాముడిని చూస్తానో ఆనాటి వరకు నా మనస్సుకి శాంతి లేదు. ఏనాడైతే నేను సీతారాముల పాదాలను నా తల మీద పెట్టుకుంటానో అప్పుడు నా తల మీద పడినటువంటి వారి పదరజస్సు వలన నాకు శాంతి కలుగుతుంది. ఏనాడైతే సీతారాములు బంగారు ఆసనం మీద కూర్చొని ఉంటారో, ఏనాడైతే రాముడికి పట్టాభిషేకం జరుగుతుందో ఆనాటిదాకా నా మనస్సుకి శాంతి లేదు అని అంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. గొప్ప ధర్మం తెలిసినవాడు, సింహంలా నడవగలిగినవాడు, గొప్ప బాహువులు ఉన్నవాడు, సాగరము చేత పరివేష్టింపబడినటువంటి సమస్త భూమండలాన్ని పరిపాలించగల సమర్థత కలిగిన వాడైన రాముడు ఈనాడు నారచీర కట్టుకుని ఒక ముని కూర్చున్నట్టు కృష్ణజనాన్ని పైన ఉత్తరీయంగా వేసుకుని వీరాసనం వేసుకుని కూర్చునేసరికి భరతుడు చూసి ఆయన మనస్సు ఆగలేదు. నా వల్ల అన్నగారికి ఇన్ని కష్టాలు వచ్చాయని పరిగెత్తుకుంటూ వస్తూ రామా అని ఒకసారి పిలిచి శోకభారంతో నేల మీద పడిపోయాడు. అప్పుడు భరతుడు రాముడిని చూసేసరికి ఆయన శరీరమంతా మట్టితో కప్పబడి ఉంది.
రాజభవనంలో చీని చీనాంబరాలు కట్టుకుని అంగరాగములు అనగా గంధము మొదలైన పరిమళ భరితములు పూసుకుని తిరగవలసిన వాడు ఇలా మట్టితో కప్పబడడం చూసి భరతుడు కన్నీరు పెట్టుకున్నాడు. ఆ అరణ్యంలోకి ఒకేసారి ఇంత గొప్ప సైన్యం వచ్చేసరికి ఆ ప్రాంతంలో ఉంటున్నటువంటి గిరిజనులందరూ అక్కడికి చేరి, ఈ మధ్య పర్ణశాల కట్టుకుని ఉంటున్నాయన తమ్ముడంట ఈయన, ఆయన రాజంట, తండ్రి మాట కోసం అరణ్యానికి వచ్చాడంట, రాజ్యం వద్దని ఆ అన్నయ్యని తీసుకెళ్ళడానికి తమ్ముడు వచ్చాడంట. ఎక్కడైనా చూసామా ఈ విడ్డూరం? రాజ్యం నాకు వద్దంటే నాకు వద్దని దెబ్బలాడుకుంటున్నారు. ఆహా, ఏమి అన్నదమ్ములయ్యా అని ఆ గిరిజనులు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు రాముడు పరుగు పరుగున వచ్చి భరతుడిని పైకి లేపి స్వస్థత కలిగిన తరువాత తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. తరువాత ఆయన భరతుడి గెడ్డం పట్టుకుని పైకి ఎత్తి, నాన్న భరత, ఈ వేషమేంటి? నారచీరలు కట్టుకున్నావు, తలకి జటలు వేశావు, కాంతిహీనుడవైపోయి నల్లగా అయిపోయావు. చాలా దూరంలో ఉన్న మీ మేనమామ యుధాజిత్ గారి కైకేయి దేశం నుంచి ఎప్పుడు వచ్చావు? అసలు నువ్వు రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యాలకి వస్తుంటే దశరథ మహారాజు గారు నిన్ను ఎలా విడిచిపెట్టారు? నాకెందుకో భయంగా ఉంది. దశరథ మహారాజు గారు పరలోకగతుడు కాలేదు కదా, అందుకోసమని నువ్వు రాలేదు కదా. చిన్నవాడిని చేసి రాజ్యాన్ని ఎవరూ తస్కరించలేదు కదా, నీకు ఎటువంటి ఆపద రాలేదు కదా. పురోహితులని సరైన వాళ్ళని పెట్టుకున్నావా? యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడం వలనే ఈశ్వరుడి కృప లభించి వేళకి వర్షాలు పడతాయి. ధనుర్వేదానికి సంబంధించి సరైన పురోహితుడిని ఏర్పాటు చేసుకున్నావా? ఎక్కువ మంది మంత్రులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటే అనైక్యత వస్తుంది. అలాగని తక్కువ మంది మంత్రులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటే సరైన అభిప్రాయం బయటకి రాకపోవచ్చు. నువ్వు వాళ్ల మీద గద్దిస్తే వారు నిన్ను చూసి భయపడవచ్చు. అలాగని అందరినీ నీ దగ్గర చేర్చుకుంటే వాళ్ళకి నీ మీద భయం లేకపోవచ్చు. అందుకని వారిని ఎప్పుడు నీ దగ్గరికి చేర్చుకోవాలో ఎప్పుడు దూరం పెట్టాలో ఈ రెండిటిలో సమతౌల్యాన్ని పాటిస్తున్నావా?
మంత్రులకు ఉపధ పరీక్షలు నిర్వహిస్తున్నావా? ఉపధ పరీక్షలు అంటే రహస్య పరీక్షలు. పూర్వకాలం రాజు ఎవరికైనా మంత్రి పదవి ఇచ్చే ముందు రహస్యంగా తమ అంతఃపుర కాంతలకి కానుకలు ఇచ్చి వాటిని ఎవరికీ తెలియకుండా ఆ కాంత చేత మంత్రి పదవికి నిర్ణయింపబడ్డ వ్యక్తికి కానుకగా ఇచ్చేవారు. అంటే ఆ కానుకలని ఆ కాంతని చూసి మోహపడతాడేమోనని ఇది ఒక పరీక్ష. అలాగే విదేశ రాజుల గూఢచారులుగా వచ్చినట్టు ఈ దేశపు రాజే కొంతమందిని పంపి, నువ్వు ఈ రాజ్యానికి సంబంధించిన రహస్యాలు చెబితే నీకు డబ్బు ఇస్తామని చెప్పి కొంత లంచం ఇచ్చేవారు. అలా డబ్బుకు లొంగుతాడేమోనని పరీక్ష చేసేవారు. ఇలా అనేక పరీక్షలలో నెగ్గిన వారికే మంత్రి పదవి ఇచ్చేవారు. అలాగే రాజ్యంలో 18 మంది మీద ముగ్గురు గూఢచారులని పెట్టాలి. అంటే కోట రాజద్వారాన్ని కాపాడే బంట్రోత్తు నుంచి రాజ్య ప్రధాన కోశాధికారి దాకా ఆ 18 మందిలో ఉన్నారు. ఈ ముగ్గురు గూఢచారులకి తాము గూఢచారులమన్న విషయం ఒకరికొకరికి తెలియకూడదు. అలాగే యువరాజు మీద, ప్రధానమంత్రి మీద, సేనాపతి మీద గూఢచారులని పెట్టకూడదు. విదేశ రాజ్యాలలో ముఖ్యమైన హోదాలలో ఉన్న వారి దగ్గర గూఢచారులని పెట్టాలి. ఎప్పటికప్పుడు శత్రురాజుల కదలికలను తెలుసుకోవాలి. ఇవన్నీ జాగ్రత్తగా చేస్తున్నావా భరత అని రాజ్య పరిపాలనకి సంబంధించిన పలు విషయాలను అడిగాడు రాముడు. రాముడి మాటలు విన్న భరతుడు ఏ విధంగా స్పందించాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.